కేంద్రం రైతులకు అదిరిపోయే శుభవార్త. PM Kisan రైతులకు ₹6000 ఈ తేదీన బ్యాంక్ ఖాతాలో జమ. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రైతులకి మోదీ ప్రభుత్వం పండగ లాంటి వార్త చెప్పింది. మీ ఖాతాలో డబ్బులు వస్తున్నాయి. మీ పేరు ఈసారి ఉందో లేదో ఇలా చెక్ చేసుకోండి. రైతుల ఆదాయాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన PM Kisan Samman నిధి యోజన దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు మేలు చేస్తోంది. అర్హత కలిగిన రైతులకు ఈ పథకం కింద ప్రతి 4 నెలలకు 2000 చొప్పున ఏడాదికి 6000 డైరెక్ట్గా బ్యాంకు ఖాతాల్లోకి వస్తుంది. ముఖ్యంగా చిన్న, అంచనా రైతులకు ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తోంది. ఇప్పటికే ఫిబ్రవరి 2025లో 19వ విడత కింద 9.8 కోట్ల మంది రైతులకు కోట్ల రూపాయల నిధులు జమ అయ్యాయి. ఇందులో 2.41 కోట్ల మహిళలకు 22,000 కోట్లకు పైగా డబ్బులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా చేరాయి. ఇప్పుడు రైతులంతా 20వ విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం జూన్ 7, 2025 నాటికి ఈ డబ్బులు జమయ్యే అవకాశాలు కనిపిస్తున్నా ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. డబ్బులు రావాలంటే ఈవైకేసీ తప్పనిసరి. 20వ విడతలో డబ్బులు ఖాతాలో పడాలంటే రైతులు ముందుగా ఏకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనికి తోడు భూమి వివరాల వెరిఫికేషన్, ఆధార్, బ్యాంక్ లింకింగ్ కూడా అవసరం. ఇవన్నీ పూర్తవకపోతే డబ్బులు నిలిచిపోయే అవకాశం ఉంటుంది. ఈవైకేసీ ఎలా చేయాలి? అధికారిక వెబ్సైట్ pmkisan.gov.inకు వెళ్ళండి. కిసాన్ కోన సెక్షన్లోకి వెళ్ళండి. ఈకేవైసీ పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. ఆధార్తో లింకైన మొబైల్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. లేదా మీరు మీ దగ్గరుండే సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈ ప్రక్రియ పూర్తి చేయవచ్చు. ముఖ గుర్తింపు ద్వారా వేగంగా కేవైసీ. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఫేస్ ఆథెంటికేషన్ ఆధారిత కేవైసీ ప్రారంభించింది. ఇందులో ఓటీపీ లేదా ఫింగర్ప్రింట్ అవసరం లేకుండా ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా ఈవైకేసీ పూర్తవుతుంది. దీనివల్ల రైతులు బ్యాంకులకు వెళ్లాల్సిన అవసరం లేకుండా సమయం, ఖర్చు రెండూ ఆదా అవుతుంది. అంతేకాకుండా ఒక రైతు మరో 100 మంది రైతులకు కూడా సహాయం చేయగలిగే విధంగా ఈ విధానం రూపొందించబడింది.
ఎవరు అర్హులు? ఈ పథకం కింద పంట సాగు చేసుకునే భూమి ఉన్న రైతుల కుటుంబాలు అర్హులు. ఒక కుటుంబంగా ఎదా, భార్య, మైనర్ పిల్లలు పరిగణనలోకి తీసుకుంటారు. భూమి రికార్డులు రాష్ట్ర లేదా కేంద్ర పాలిత ప్రాంతాల్లో లభ్యంగా ఉండాలి. అయితే ఉన్నత ఆదాయ వర్గాలకు ఈ పథకం వర్తించదు. అధికారిక సమాచారం కోసం ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వండి. ప్రభుత్వం నుంచి వచ్చే సమాచారం మిస్ అవ్వకుండా ఉండాలంటే రైతులు తమ ఫోన్ నంబర్ను PM Kisan పోర్టల్లో అప్డేట్ చేయాలి. అలాగే pmkisan.gov.in వెబ్సైట్ను తరచూ చూసుకుంటూ ఉండాలి. ప్రస్తుతం అధికారిక తేదీ వెల్లడించనప్పటికీ జూన్ నెలలో 20వ విడత డబ్బులు జమయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. అర్హులైన రైతులు ముందుగానే తమ ఏకేవైసీ, భూమి ధృవీకరణ, బ్యాంక్ లింకింగ్ పనులు పూర్తి చేసుకొని డబ్బులు టైంకే అందుకునేలా చూసుకోవాలి. రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు జమ అయ్యే విశ్వసనీయతతో PM Kisan యోజనకి రైతుల్లో మంచి నమ్మకం ఏర్పడింది. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి.